కృష్ణా జిల్లా జూన్ ఇరవై తొమ్మిది గుడివాడలో నకిలీ విలేకరులు హల్చల్. పాత్రికేయ విలువలు దిగజారుస్తూ కొందరు నకిలీలు ప్రెస్ కాని వారు వాహనాల మీద ప్రెస్ అని స్టిక్కరింగ్, కనీస విద్యార్హత, గుర్తింపు ఉన్న సంస్థల నుండి గుర్తింపు కార్డు లేదా ప్రభుత్వ గుర్తింపు ఉన్న వాహనాలు మాత్రం ఎక్కువ అని అది మేము ప్రెస్ అని చెప్తున్న వైనా.
ఏంటమ్మా ఏంటి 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 కొడతారు మీరు? లంజోడక. మేడం చూడు, మేడం చూడమను.
డ్యూటీలో ఉన్న డ్రైవర్ని కొట్టు.
మేడం, నేను విలేకన్నే. నేను కారు లంచోడకంటే ఎవడంటాడు? ఎవడంటాడు?